హలో అండి, చాలామందికి Cutwork హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో డౌట్ ఉంది. నేను చూడండి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీస్కి బాక్సెస్ వస్తాయి కదా, అది వేస్ట్గా పడేయకుండా దానికి ఇలా మనం డ్రా చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే చూడండి, ఇలాగా వన్ అండ్ ముప్పావు ఇంచు Cutwork అనేది రెడీ చేసుకోవాలి. వాటర్ బాటిల్ మూతతోటి రెడీ చేసుకుంటే ఇప్పుడు మనం క్యాన్వాస్ మీద ఇలా పెట్టుకొని కట్ చేసుకోవడం చాలా ఈజీ. స్ట్రైట్ కట్ కాబట్టి ఓన్లీ హ్యాండ్స్కి అయితే చాలా ఈజీగా రెడీ అయ్యిద్ది అనమాట. ఆ పేపర్తో ఒకసారి మనం కట్ చేసి పెట్టుకున్నామంటే స్టిఫ్ పేపర్తో మనము ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేయాలనుకున్నా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఇది ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఆ లైన్ ప్రకారము నేను Cutwork అనేది మొత్తము కటింగ్ కట్ కట్ చేసుకుంటున్నాను. అలాగా కట్ చేసుకొని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. చాలామంది కష్టం అనుకుంటారు, కష్టం అనుకుంటే మనం ఏది చేయలేము, ఏది నేర్చుకోలేము కూడా. ఫస్ట్ టైం ఫస్ట్గా ఇలాగా కుట్టాం కదా, ఇప్పుడు లైనింగ్ అనమాట. ఇది లైనింగ్కి ఇలా పెట్టేసి సైడ్కి చూడండి, కొంచెం ఒక పాదం ఖర్చు అంతా లైనింగ్ ఎక్కువగా వదులుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కొంచెం క్లాత్ ఉండాలి కాబట్టి క్యాన్వాస్ మనం పెట్టేటప్పుడు ఒక పా పాదం ఖర్చు చూడండి వెనక్కి పెట్టుకున్నాను అనమాట. క్లాత్ కంటే వెనక్కి క్యాన్వాస్ అనేది పెట్టుకొని అక్కడ గుండు పిన్ అనేది పెట్టేసుకున్నాను. గుండు పిన్ పెట్టుకొని ఇప్పుడు ఒక లూజ్ కుట్ అనేది దాన్ని ఇప్పుడు లూజ్ కుట్ అనేది వేసుకున్నామంటే అప్పుడు మనము ఆ గుండు సూది అనేది తీసేయచ్చు అనమాట, సేఫ్టీ పిన్ని. చూడండి, అలాగా ఒక లూజ్ కుట్ అనేది వేసుకున్నాను నేను. తర్వాత ఇప్పుడు మనము అయిపోయింది కదా, ఇప్పుడు సేఫ్టీ పిన్ మొత్తం తీసేసి ఇప్పుడు ఏం చేయాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ లైనింగ్ అనేది చూడండి, లైనింగ్ అనేది అలా పెట్టేసుకొని ఇప్పుడు ఆ Cutwork ఎలా ఉందో దాని పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టుకోవాలి. అది కూడా కుట్ అనేది లూజ్ కుట్ అసలు పెట్టుకోవద్దండి. ఇంతకుముందు లూజ్ కుట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ టైట్ కుట్ అనేది పెట్టుకోవాలి. పూర్తిగా టైట్ అనేది కుట్ అనేది పెట్టుకొని ఇప్పుడు ఆ Cutwork షేప్లోనే Cutwork పక్క నుంచే స్టిచ్ పడేలాగా కుట్టుకోవాలన్నమాట. మనము మొత్తం అలాగే కుట్టేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది మీకు వచ్చింది అనమాట. యూట్యూబ్ వాళ్ళు కూడా రికమెండేషన్ అనేది చేస్తారు. మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి. లైక్ చేస్తే చేస్తేనే చాలామందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, లేకపోతే అసలు ఎవరికి రీచ్ చేయరు. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మధ్య మధ్యలో ఎక్కడైతే Cutwork అనేది వచ్చిందో అక్కడ టక్స్లు అనేది పెట్టుకోవాలన్నమాట. మనం ఏదైతే కుట్టుకున్నామో ఆ కుట్టు అనేది తగలకూడదు, ఆ కుట్టుకు ఆ కుట్టుకి టక్స్ అనేది తగలకూడదు అనమాట. మనం కట్ చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ మధ్య మధ్యలో అక్కడక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నెక్ తిప్పేసినప్పుడు బాగా నెక్కు తిరగాలి కాబట్టి అక్కడ టక్స్ పెట్టుకొని చూడండి, ఇలాగైతే నిదానంగా చూసుకుంటూ నెక్ అనేది తిప్పుకోవాలన్నమాట. మొత్తము Cutwork నెక్ అనేది అలా తిప్పుకోవాలి.
తిప్పుకొని ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెము అక్కడ పట్టేసినట్టుగా ఉండిద్ది అనమాట. మనం అలా తిప్పామంటే అప్పుడు ఫ్రీగా నెక్ అనేది ఫ్రీగా Cutwork లాగా చాలా బాగా ఫినిషింగ్ అనేది వచ్చింది అనమాట. అలా మొత్తం నేనైతే తిప్పుకున్నాను, మీరు కూడా అలాగే తిప్పుకోండి. తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో, లైనింగ్ హ్యాండ్ ఎలా ఉందో అలాగా హ్యాండ్ని చుట్టూ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా మొత్తం ఉండేది మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్ కదా, చాలా ఈజీ అనమాట. Cutwork హ్యాండ్ అంటే ఏదో కష్టం అనుకుంటారు చాలామంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అరే నాకు రాదని చెప్పేసి అనుకుంటుంటారు. అలా ఏముండదు, ఎవరైనా కుట్టవచ్చు. కాకపోతే మనం నేర్చుకునేటప్పుడు ఒక రెండు మూడు సార్లు కష్టం అనిపించింది, తర్వాత చాలా ఈజీగా అనిపించింది. కుట్టే కొంచెం కుట్టే కుట్టే కొంచెం చాలా ఈజీగా అనిపించింది అనమాట. అలాగే నేను నేను కుట్టిన Cutwork ఎవరికైనా సింపుల్గా మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఇంకా షేర్ చేయండి అనమాట. చాలామంది లైక్ అయితే చేయట్లేదు, నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ చేయట్లేదు, చాలా ఎవరికి ఆ వీడియో అనేది షేర్ చేయట్లేదు యూట్యూబ్ వాళ్ళు అనమాట. అందుకని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో తీ తీసి మీకోసం నేను ఎడిటింగ్ చేసి చేశాను కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.